మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
హలో.
జెండా పట్టుకున్నాను ముందు.
<laughs> ఈరోజు 35వ జాతీయ రహదారి భద్రత మాసోత్సవాల సందర్భంగా kandukuru లో మనం ఆక్స్ఫర్డ్ జూనియర్ కాలేజ్ విద్యార్థుల చేత వాక్థాన్ ర్యాలీ ఒకటి నిర్వహించడం జరుగుతూ ఉంది. దీంట్లో ముఖ్య ఉద్దేశం కాలేజీ విద్యార్థులకు రహదారి భద్రత పట్ల అవగాహన మరియు వారికి రహదారి భద్రతకు సంబంధించిన నియమాలు, సూచనలు, సలహాలు అన్ని వాటి గురించి వివరంగా అవగాహన కల్పించేందుకు ఈరోజు మనం ర్యాలీ నిర్వహించడం జరిగింది. సో గుడ్లూరు రోడ్లో ఉన్న ఆక్స్ఫర్డ్ కాలేజ్ దగ్గర నుంచి మన గవర్నమెంట్ హాస్పిటల్ దాకా దాదాపు సుమారుగా 200 మంది విద్యార్థుల చేత ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ర్యాలీ ముఖ్య ఉద్దేశం దీంట్లో అందరికీ రహదారి భద్రత మీద అవగాహన కల్పించడం కోసం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులందరికీ సూచనలు, అందరూ తప్పకుండా విధిగా మోటార్ సైకిల్ నడిపేటప్పుడు హెల్మెట్ ధరించాలి, తగిన డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. అదేవిధంగా వాహనాల్ని 18 సంవత్సరాలు దాటిన తర్వాతే మనం విధిగా వాహనాలు తీసుకోవాలి, డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి, అలాగే అన్ని అర్హత పత్రాలు కలిగి ఉండాలి, హెల్మెట్ ఖచ్చితంగా ధరించి ఉండాలి. అదేవిధంగా మోటార్ సైకిల్కి వచ్చేసిన తర్వాత ఓవర్ స్పీడింగ్ చేయకూడదు, ముగ్గురు ప్రయాణికులు ముగ్గురిని ఎక్కించుకోకూడదు. వాహనంలో ఒక్కరు మాత్రం, ఇద్దరు మాత్రమే ప్రయాణం చేయాలి. తప్పకుండా హెల్మెట్ ధరించాలి, ఓవర్ స్పీడ్కి వెళ్ళకూడదు, ర్యాష్గా డ్రైవింగ్ చేయకూడదు. మోటార్ సైకిల్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ట్రాఫిక్ నియమాలు, నిబంధనలు అన్ని పాటించాలి. అందరూ జాగ్రత్తగా వాహనాన్ని నడిపి మనం మన ప్రాణాలతో పాటు ఎదుటి వారి ప్రాణాలు కూడా ఎటువంటి నష్టం జరగకుండా మనం అందరం కూడా ట్రాఫిక్ నియమాలు, రూల్స్ పాటించి మనం సేఫ్గా ఉంటూ పబ్లిక్ని కూడా సేఫ్గా ఉంచి మనం బాధ్యతగా ఉంటామని ఉండాలని అందరికీ సూచిస్తూ, అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ప్రిన్సిపల్ గారికి, ఆక్స్ఫర్డ్ ప్రిన్సిపల్ గారికి, మేనేజ్మెంట్కి అందరికీ ధన్యవాదాలు చెప్తూ ప్రిన్సిపల్ గారిని కూడా వారిని ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడాలని కోరుతా ఉన్నాను.
Thank you sir. Students అందరికీ సూచనలు తెలియజేసేది ఏమనగా, మీకు అందరికీ మీ పేరెంట్స్ చెప్తూ ఉంటారు, కాలేజీకి అది బండి వేసుకొని వచ్చేటప్పుడు కానీ, లేదంటే బయట సరదాలకు వెళ్ళేటప్పుడు కానీ స్పీడ్ని లిమిట్ చేసుకుంటూ, హెల్మెట్ ధరించుకుంటూ, ర్యాష్ డ్రైవింగ్ లేకుండా, ఎదురు వచ్చేటప్పుడు వెహికల్స్ కూడా ఓవర్టేక్ చేసేటప్పుడు ఇవన్నీ సూచనలు పాటించుకుంటూ మీ తల్లిదండ్రులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా జాగ్రత్తలు పాటిస్తూ, ఎందుకంటే ఈ వయసులో కొంచెం స్పీడ్ ఎక్కువగా తోలేది మీ వయసే, అందుకే మీకే ఈ కార్యక్రమం జరపాలని సార్ విచ్చేయడం జరిగింది. ఆ ర్యాష్ డ్రైవింగ్ చూసేదానికి బాగుంటుంది, కానీ ఏదైనా జరగడానికి జరిగినప్పుడు అందరూ సఫర్ అవ్వాల్సి వస్తుంది. తోలేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ అందరూ చెప్పేది హెల్మెట్ ధరించుకుంటూ 1 or 2 numbers vehicle మీద డ్రైవింగ్ చేసేటప్పుడు నిదానంగా పోయేటట్టుగా చూసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకొని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సార్కి ధన్యవాదాలు. Thank you.
అలాగే అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న
రోడ్ సేఫ్టీ కార్యక్రమానికి విచ్చేసిన స్టూడెంట్స్కి అండ్ ఎంఈ గారికి, ఇతర అధికారులందరికీ welcome. మీకు చిన్నతనం నుంచే రోడ్ సేఫ్టీ గురించి అవేర్నెస్ ఉంటే ఇన్ ఫ్యూచర్ ఎట్లాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మీరు రోడ్ సేఫ్టీ విషయంలో అవేర్నెస్ ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇప్పటి నుంచే మీకు ఈ కాన్సెప్ట్ గురించి అవేర్నెస్ కల్పించడం అనేది చాలా ముఖ్యము. At the same time public కూడా ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ ద్వారా అవేర్నెస్ కల్పించడం అనేది చాలా ముఖ్యమైన విషయము, చాలా గర్వించదగ్గ విషయము. Thanks for all. అందరూ కూడా రోడ్ సేఫ్టీ ప్రికాషన్స్ ఫాలో అవ్వాలని, లైసెన్స్ లేకుండా ఎవరు కూడా డ్రైవ్ చేయకూడదని, ట్రిపుల్ రైడింగ్ లాంటివి చేయకూడదని చెప్పేసి, మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు క్రాస్ చేసేటప్పుడు వెహికల్స్ని క్రాస్ చేసుకునేటప్పుడు హార్న్ కొట్టడము, నైట్ టైం అయితే లైట్ బ్లింకింగ్ చేసుకోవటము, ఇట్లాంటివన్నీ మీకు ఏంటంటే లైసెన్స్ తీసుకునేటప్పుడు నేర్పిస్తారు. అందుకని లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయకూడదు. లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేశారంటే డ్రైవింగ్ రానట్టు లెక్క, రూల్స్ తెలియదని లెక్క. రూల్స్ తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, ట్రాఫిక్ రెగ్యులేషన్స్ రూల్స్ అన్ని నేర్చుకోవాలి, లైసెన్స్ తీసుకోవాలి, అప్పుడే డ్రైవింగ్ చేయాలి. So I wish all the best of luck. Thank you.
హలో, ఈ కార్యక్రమంలో ఇచ్చేసి మన kandukuru టౌన్ ఎస్ఐ గారు కూడా ఆయన విలువైన సమాచారాన్ని, సూచనని విద్యార్థులకు ఇచ్చినందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ కార్యక్రమం ముగిస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపు ఈ ప్రోగ్రాం ఇంతటితో ముగిస్తా ఉన్నాము. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.